రాజకీయ విలువలు, విశ్వసనీయత అంటూ ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చే భూమన కరుణాకర్ రెడ్డి 50 కోట్ల రూపాయల విలువైన భూమిని కబ్జా చేసిన వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 50 కోట్లు, మార్కెట్ విలువ ఎంత ఉంటుందో తెలియదు. ఆ భూ కబ్జాలేంటి, ఎక్కడ ఎలా ఆక్రమించుకున్నాడు వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
విలువలు, విశ్వసనీయత ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు ప్రభుత్వ భూమిని, ఇనాం భూముల్ని కబ్జా చేసిన వార్త హల్చల్ చేస్తూ ఉంది. ఆ భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహారాన్ని ఎలా చూస్తారు, ఎలా విశ్లేషిస్తారు?
అంటే కొండ మీద దేవుడు, కొండ చుట్టూ దొంగల.
కొండ కింద దొంగలు.
ఇప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే ఈ భూమన కరుణాకర్ రెడ్డి, లేకపోతే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిరుపతిలో వీళ్ళు మరి మకాం వేసి ఎన్ని భూములు చెరపెట్టారు. బుగ్గమఠం భూములు ఎవరతను? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కబ్జా. బుగ్గమఠానికి 125 ఎకరాల భూములండి. అంటే స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తుల కోసం, వాళ్ళ బస, వాళ్ళ ఆహార వసతుల కోసం ఇస్తే అప్పటి రాజులు, చంద్రగిరి రాజులు. ఇప్పుడు ఆ బుగ్గమఠం భూములు 35 సెంటు ఉందంట.
మిగిలింది ఆఖరి 30 సెంట్లు మాత్రమే.
125 ఎకరాలు ఎక్కడ, 35 సెంట్లు ఎక్కడ, మొత్తం ఆక్రమించారు. ఒక్కొక్కడు ఒక్కొక్క రాజప్రసాదం కట్టాడు.
ఆ 35 సెంట్లు కూడా జాలి తలిచి వదిలిపెట్టినట్టున్నారండి వీళ్ళు.
అంటే బుగ్గమఠం భూములు అదేమంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమంటాడు, నాకు తెలియకుండా కొన్నాడు మా తమ్ముడు అంటున్నాడు. 4 ఎకరాలకేమో పట్టా చూపించారు, ఇంకో 4 ఎకరాలు ఆక్రమించారు. దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, అక్కడే మళ్ళీ ఒక దేవాలయం, ఒక గోశాల. అంటే వీళ్ళు ఆక్రమించిన భూములు ఏ విధంగా దేవాలయం కట్టడం అంటే భక్తులు వస్తున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం, అక్కడ ఒక గోశాల పెట్టడం, అంటే ఆవుల పట్ల వీళ్ళకి అదో పెద్ద అనుబంధం ఉన్నట్టుగా చూపించుకోవటం. ఇతను అదే, ఎవరు, భూమన కరుణాకర్ రెడ్డి ఏం పెట్టాడు అక్కడ? ఒక గోశాల పెట్టాడా? మీరు చెప్పిన స్వర్ణముఖి
మామిడి చెట్లు పెంచుకున్నారండి.
అంటే భార్య పేరు మీద, కొడుకు పేరు మీదనేమో 9 ఎకరాలు చూపించారు, ఏదో పుట్టించారు పట్టా. మళ్ళా ఒక 6 ఎకరాలు ఆక్రమించారు. 15 ఎకరాలు స్వర్ణముఖి నది తీరం అంతా ఇనాం భూములు, రెవెన్యూ భూములు ఆక్రమించి ప్రహరీ కూడా కట్టించి పారేశాడు. 1,00,000 టన్నుల గ్రావెల్ దోలాడంట. ఏది మెరకేంచి ఇది నదీ పరివాహ ప్రాంతం కాదు అని తెలియకుండా ఉండటం కోసం అక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టడానికి అసలు ఎక్కడి నుంచి దోలాడు, ఆ గ్రావెల్ ఎక్కడి నుంచి దోలాడు, ఆ కంకర ఎక్కడ కొట్టాడు, ఆ టిప్పర్లు ఎక్కడయ్యి, వీటన్నిటిపైన లోతైన విచారణ జరపాలి. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అదేమంటే పవన్ కళ్యాణ్ని ఎగతాళి చేస్తాడు, ఎద్దేవా చేస్తాడు, పవనానంద స్వామి అంటాడు.
ఆయన మొన్న తిరుపతిలో సనాతనవాదం గురించి మాట్లాడితే దాన్ని అవహేళన చేస్తాడు. అంటే నీకు ఆ నైతికత ఉందా? ఇప్పుడు అతను ఏమన్నాడు, హైందవ సంస్కృతి గురించి లేకపోతే సనాతనవాదం గురించి పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు అంటాడు. నీకు తెలుసా?
ఈయనకి తెలుసు కాబట్టి అన్ని మతస్థులను 2000 మందిని అక్కడ చేర్చాడు.
నువ్వు ఒక రాడికల్. ఏది నీ భార్య, నీ కూతురు పెళ్ళి ఏ పద్ధతిలో చేశావు, ఏ మతంలో చేసావు, ఎవరికిచ్చి చేశావు అంటే నువ్వేమో నీ డబ్బు కోసం, నీ సంపాదన కోసం, అవినీతి కోసం ఇష్టం వచ్చినట్టుగా మతావతారం ఎత్తుతావా?
క్రిస్టియానిటీ అనుకుంటా.
ఒకప్పుడు రాడికల్ అన్నావు, తర్వాత అసలు అది అసలు నల్లరాయి అని కాలుతో తంతానన్నాడు. ఏది ఏడుకొండల వెంకటేశ్వర స్వామి విగ్రహాన్నే కాలుతో తంతానన్నావే, అలాంటి నువ్వు అసలు భక్తుడు అవతారం ఎత్తావా? ఎవరు ఇతనికి గీతోపదేశం చేసింది? ఈ అవినీతి మంత్రోపదేశం చేసింది రాజారెడ్డి?
రాజారెడ్డి
జైల్లో రాజారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అబ్బో మామూలు టీం కాదు అసలు, ఒక ముఠ. ఇవాళ ఏంటి ఆ ముఠ ఎక్కడ మకాం వేసింది? ఏకంగా తిరుపతినే చెరబట్టారంటే, స్వర్ణముఖి నదిని చెరపట్టారంటే అదేమంటే ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి మీరు అన్నారు నీతులు సూక్తులు, అబ్బో అసలు మామూలుగా కంచికామకోటి పీఠాధిపతి సరిపోడు ఇతను, అసలు బొట్టు పెడతాడు అసలు. మరి పోయి గుండం దగ్గర మళ్ళీ కర్పూరం ఆర్పుతాడా? నేను ఆక్రమించలేదు ఈ 9 ఎకరాలు అని చెప్పి ఈ పాటికి మరి వచ్చి అక్కడ కర్పూరం ఆర్పచ్చు కదా. మొన్న చూసాం, ఏది అసలు ఒక పెద్ద వేషం వేసి పారేసి ఒక డ్రామా అఖండం దగ్గర కర్పూరం ఆర్పుతానని చెప్పి వెళ్ళి పెద్ద సినిమా చేశాడు.
డ్రామా ఆడాడు,
ఆ గోశాల దగ్గర అదొక డ్రామా ఆడాడు. మరి వాళ్ళు పడుకున్నాడా రోడ్డు గడ్డంగా? ఇప్పుడు ఈరోజు వచ్చింది 50 కోట్ల విలువైన భూమి కబ్జా చేయమని ఏ సంస్కృతి నేర్పింది? హైందవ సంస్కృతి, సనాతన వాదమా? అంటే నువ్వేమో TTD board chairman, TTD board member చేస్తాడు రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నిన్ను చైర్మన్ చేస్తాడు. మొత్తం టీటీడీ సొమ్మంతా దోచేశారు. వైవి సుబ్బారెడ్డి 3 ఏళ్ళు, కరుణాకర్ రెడ్డి 2 ఏళ్ళు, ఇంజనీరింగ్ విభాగంలో 1600 కోట్లంట.
దోపిడీ.
ఆ ఫైళ్ళు తగలబెట్టారు. అసలు ఎప్పుడన్నా గతంలో తిరుపతిలో ఇంజనీరింగ్ విభాగంలో అగ్ని ప్రమాదం జరిగిందా? ఎప్పుడైతే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడో వెంటనే ధర్మారెడ్డి పరార్. ఎవరా ధర్మారెడ్డి? ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు అతన్ని? అసలు డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్కిను టీటీడీకి ఏంటి సంబంధం? అంటే మీ అవినీతి, మీ అక్రమాలకి కొమ్ముగాయడం కోసం ఒక రబ్బర్ స్టాంప్ ఎవరు ధర్మారెడ్డిని తెచ్చి 10,000 కోట్ల దోపిడీ చేశారు.
గోశాలలో కూడా 400 కోట్లను దోపిడీ చేశారని చెప్పి వార్తలు వచ్చినాయి.
మొత్తం ఏది ఇవాళ ఏంటి స్వామివారు అసలు వీళ్ళని ఎలా మరి వదులుతాడు? స్వామి సొమ్ము తిన్న ఫలితం ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కారాగారం అబ్బో భీకరంగా నటిస్తున్నాడు.
అనుభవిస్తున్నాడు.
అతనికి ఆస్కార్ అవార్డు, ఇతనికి భాస్కర్ అవార్డు. నటనలో మామూలు నటన కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంకా అసలు అతని నటన మనకు తెలుసు. భూమన కరుణాకర్ రెడ్డి ఆ రోజు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఏమన్నాడండి? క్షుద్ర రాజకీయ నాయకుడు అన్నాడు. ఎవరు క్షుద్ర రాజకీయ నాయకుడు, అతనా నువ్వా?
అంటే వాళ్ళు చేస్తా వాళ్ళు చేసే అన్ని ఎదటాల మీద తోసేయటం.
అంటే తన కొడుకుని అడ్డం పెట్టుకుని కింద అతన్నేమో డిప్యూటీ మేయర్ తిరుపతి, నువ్వేమో టీటీడీ బోర్డు చైర్మన్. అసలు ఏ రకంగా నీకు ఏ హక్కు ఉందని టీటీడీ బడ్జెట్ 1% తిరుపతికి ఇచ్చావు? అంటే నీ కొడుకు మేయర్ అయితే నువ్వు టీటీడీ డబ్బులతో ఇక్కడ వర్కులు చేసుకుందామనా? ఆ వర్కులను అడ్డం పెట్టుకుని కమిషన్లు మేసేయటం. ఎంత సొమ్ము వీళ్ళు పక్కదారి పట్టించారంటే, అభినయ రెడ్డి తిరుపతి డిప్యూటీ చైర్మన్గా టీటీడీ ఉద్యోగుల భూములు కబ్జా చేశారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని చెప్పి టీటీడీ ఉద్యోగుల పేరుతో ఆ ముసుగులో 5 ఎకరాలు కబ్జా చేశాడు. ఎవరు? ఈ అభినవ్ రెడ్డి. ఇవన్నీ మీడియాలో వచ్చిన కథనాలు మనం చెప్తుంది. వీటన్నిటిపైన విచారణ జరిపితే తప్ప అసలు బోర్డులో భూమన హయాంలో ఎన్ని అవకతవకలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డితో వియ్యం ఏంటి మనం చూసాం. ఇతను అడ్డం పెట్టుకుని భూమన మరి ఇతని బ్రదర్ ఒకడు ఉన్నాడు, అతనికి ఒక పోస్ట్ ఇప్పించాడు టీటీడీలో.
ఆయన కూడా హేతు అది రాడికల్.
అసలు వీళ్ళు భూమన్ అనే పేరు మార్చుకుని అతను రకరకాల కథనాలు, నాస్తికవాదాన్ని ప్రమోట్ చేస్తూ అతనికి ఇవాళ వీళ్ళకి శిక్షణ ఇవ్వడం కోసం ఆయనకు ఒక పోస్ట్. అంటే టీటీడీ సిబ్బంది ఒక రాడికల్ దగ్గర ట్రైనింగ్ తీసుకునే పరిస్థితి.
వెంకటేశ్వర స్వామిని విమర్శించేవాడికి పోస్ట్ ఇవ్వడంతో పాటు ఇంటి స్థలం కూడా కేటాయించారండి అతనికి.
కుసుమకుమారి, ఎవరా కుసుమకుమారి? మీ వదిన వైస్ ఛాన్సలరా?
రాజశేఖర రెడ్డి వదిన అనుకుంటా ఆవిడ.
ఇప్పుడు ఇవాళ కరుణాకర్ రెడ్డి వదిన వైస్ ఛాన్సలర్ చేస్తారా? యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా వదిన, టీటీడీ బోర్డు సిబ్బందికి ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత అన్న, ఇతనేమో టీటీడీ బోర్డు చైర్మన్, ఇతని కొడుకేమో Tirupati deputy mayor. Family family మేసి పారేసిందా?
దోచేశారు.
ఏదో సినిమాలు అంటారు, ఏదో మహేష్ బాబు సినిమా ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మాయే అని.
పోకిరి.
టీటీడీ బోర్డు సొమ్ముని ఉప్మా తిన్నట్టు తినేశారండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అసలు అతనైతే నేను ఆ మీడియాలో కథనాలు చూసి ఆశ్చర్యపోయాను. టీటీడీ అబ్రివేషనే మార్చారు. అంటే టీటీడీ పేరు మీద వచ్చే చెక్కుల్ని తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం అని మార్చారంట.
తుమ్మలకుంటలో గుడి కట్టడం, ఆ గుడికి మళ్ళా ఏమని పేరు పెట్టడం, తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం, అబ్రివేషన్
అచ్చా, టీటీడీ అట్లా చెక్లను అక్కడ డిపాజిట్ చేస్తున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం పేరుతో వచ్చిన చెక్కులు టీటీడీతో తీసుకోవటం, తుమ్మలకుంటకి దాన్ని జమ చేయడం, అదో పెద్ద ఫ్రాడ్ అన్నారు అప్పట్లోనే కొన్ని వందల కోట్లు. చెరువుల ఆక్రమణ అంటే అదేమంటే బ్యూటిఫికేషన్. తుడా, ఏది తుడా అనే పేరుతో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మిథున్ రెడ్డి తండ్రి కొడుకులు. అంటే బాబు దోచింది జాల్లా, కొడుకు మళ్ళా దోపిడీలో ట్రైనింగ్ కోసం దించారు. ఇటు భూమన అభినవ రెడ్డిని, అక్కడేమో చెవిరెడ్డి మెహిత్ రెడ్డిని తుడా చైర్మన్ చేశారు అతన్ని. మెహిత్ రెడ్డికి ఉన్న అనుభవం ఏంటి అంటే తుడా వాహనాల్లో మద్యం సొమ్ముని ఓట్ల కొనుగోళ్లకు ఉపయోగించారని, అక్రమ రవాణాలకు వాడారని ఇవాళ తుడా వాహనాలు ఆ తుడా వాళ్ళని పిలిచారు సిట్టు విచారణకి ఆ తుడా చైర్మన్ని.
ఆ మోహిత్ రెడ్డి కూడా నోటీసులు ఇచ్చినట్టున్నారండి దీని మీద.
అప్పుడు ఏంటి, చెవిరెడ్డి తండ్రి ఎటు జైలుకి వెళ్ళాడు, ఇప్పుడు కొడుకు కూడా జైలుకి తప్పదు. కోర్టుకు అన్నాళ్ళు మాత్రమే ఉపశమనం ఇచ్చేది, ఎన్నాళ్ళు ఇస్తుంది ఏ కోర్టు అయినా కానీ. ఆ తండ్రి కొడుకులు ఉన్నారు, ఎవరు? Land mafia don, mining mafia don, liquor mafia don, Peddireddy Ramachandra Reddy, Peddireddy Mithun Reddy.
Peddireddy Ramachandra Reddy.
ఎక్కడున్నాడండి మిథున్ రెడ్డి? జైల్లో ఇవాళ ఎందుకు ఊసలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది? అదేమంటే రాజకీయ కక్ష సాధింపు అంట. కక్ష సాధింపు మీ మీద ఎందుకు ఆయనకి కక్ష? ఇప్పుడు మీరేమన్నా ముఖ్యమంత్రులు అవుతారనా? ఆయన స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి? చంద్రబాబు జాతీయ స్థాయి నాయకుడు, అతను రాష్ట్రపతుల ఎంపికలో, ప్రధానుల ఎంపికలో. ఇవాళ ఆయన ఏంటి, అటు వాజ్పేయి 4.0లో లేకపోతే 3.0లో మోడీ ఎంతమంది ప్రధానులతో పనిచేశాడు. ఒకసారి అబ్దుల్ కలాం ఆయన రాసినటువంటి ఆత్మకథ చూడండి. రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం ఎంపికలో చంద్రబాబు నాకు ఫోన్ చేశాడు, వాజ్పేయి మీతో మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పి చంద్రబాబు మరి ఆయన రాష్ట్రపతి ఎంపికలో ఆయన క్రియాశీలక భూమిక. అట్లాంటి చంద్రబాబు ఎక్కడా, ఈ పెద్దిరెడ్డి ఎక్కడా? ఇతను జిల్లా స్థాయి నాయకుడు.
జిల్లా స్థాయి కూడా కాదండి, గల్లీ స్థాయి నాయకుడే.
అట్లాంటి వాళ్ళు మా మీద ఆయన కక్ష సాధింపు అంటే జనం ఎందుకు నమ్ముతారు? అసలు జగన్మోహన్ రెడ్డి అయితే ఇంకో అడుగు ముందుకేసి వాళ్ళిద్దరూ యూనివర్సిటీలో గొడవలు పడ్డారు, పెద్దిరెడ్డి చంద్రబాబును కొట్టాడు అంటాడు. పెద్దిరెడ్డి క్లాస్మేట్ కట్టా సుబ్రహ్మణ్య నాయుడు చెప్పాడు, మా ఇద్దరి మధ్య పోటీ ఉంది, అసలు మేము యూనివర్సిటీలో అడుగు పెట్టేటప్పటికే చంద్రబాబు అసలు యూనివర్సిటీ వదిలేసి వెళ్ళిపోయాడు, మాకన్నా ఆయన 3 ఏళ్ళు సీనియర్,
అవునండి.
అంటూ ఆయన ఒక వీడియో చేశాడు. ఏది చంద్రబాబు ఉన్న రూమ్ ఏది, లేకపోతే పెద్దిరెడ్డి ఉన్న రూమ్ ఎక్కడ, ఆయన ఏ ఫ్లోర్లో ఉన్నాడు, ఈయన ఏ ఫ్లోర్లో ఉన్నాడు, అసలు హాస్టల్ లేకపోతే ఆ విద్యార్థులు అక్కడ డైనింగ్ అంతా ఆ వీడియోలో చూపిస్తూ, నా subject anthropology, Peddireddy subject sociology, మా మధ్య పోటీ నడిచింది కానీ అసలు ఇతనేంటి, చంద్రబాబు ఏంటి, జగన్మోహన్ రెడ్డి నీకు తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మూసు కూర్చో అన్నాడు. ఆ మాట రాజశేఖర రెడ్డికి తెలియదా?
అంటే గతంలో ఎప్పుడో జరిగిపోయింది కదా, ఇవాళ భవిష్యత్తులో ఉన్న జనాన్ని మాయ చేద్దామని ఉద్దేశంతో మాట్లాడండి ఆయన.
రాజశేఖర రెడ్డి చెప్పాడు ఇట్లా పిచ్చివాగుడు.
అయ్యే సుబ్రహ్మణ్య నాయుడు గారు కూడా చెప్పాడు, పెద్దిరెడ్డి నన్ను చూస్తే భయపడి పారిపోయేవాడు, మేము దగ్గర కూడా రానిచ్చేవాళ్ళం కాదు కూడా చెప్పాడు ఆ వీడియోలో ఆయన.
ఏదైనా ఇవాళ వీళ్ళ కల్తీ నెయ్యి, ఏది ఆ tirupathi laddu మహాప్రసాదం కల్తీ, మరి 5-6 అరెస్ట్ అయ్యారు. ఆ బోలేబాబా డైరీ, ఆ ఏఆర్ డైరీ, ఆ రాజశేఖరరావు, లేకపోతే ఆ విపుల్ జైన్, వీళ్ళ వల్ల, వైవి సుబ్బారెడ్డి వల్ల, భూమన కరుణాకర్ రెడ్డి వల్ల వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన పరిస్థితి. అంటే మిమ్మల్ని ఆ పాపం వెంటాడుతోంది. ఏది ఆ రోజు గోరఖ్పూర్ ఎంపీ ఏమని మాట్లాడాడండి, జగన్మోహన్ రెడ్డి కోట్లాది మంది హిందువులతో పశువుల మాంసం తినిపించాడు అన్నాడు. ఒకటే మాట. ఆ పాపం ఇవాళ వెంటాడుతోంది. దానివల్లే మిథున్ రెడ్డి జైలు, దానివల్లే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలు. మొత్తానికి సిట్లు మాత్రం భలే వేటాడుతున్నాయి. ఏది ఒక తండ్రిని జైల్లో పెట్టింది ఒక కుటుంబం, ఒక కుటుంబం కొడుకుని జైల్లో పెట్టింది. అంటే ఇవాళ తండ్రి జైలుకి వెళ్ళి ఆ కొడుకు లేకపోతే ఆ భార్య వాళ్ళ ఆవేదన, లేకపోతే కొడుకు జైలుకి వెళ్ళి మరి ఈ వయసులో తండ్రి పెద్దిరెడ్డి ఆవేదన.
జైలు పక్కన ఇల్లు తీసుకుని కాపురం పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందండి.
ఇప్పుడు ఇక భూమన వంత ఎవరు వెళ్తారు? భూమనలో తండ్రి వెళ్తాడా, కొడుకు వెళ్తాడా జైలుకి?
ముందు తండ్రి.
ఏదైనా కర్మ. ఏది ఇవాళ చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ, పైన దేవుడు, కింద ప్రజలు. జగన్ భాషలో చెప్పాలంటే పైన దేవుడు చూస్తున్నాడు, కింద ప్రజలు చూస్తున్నారు. చెల్లుబాటు అవుతుంది కదా అని చెప్పి చెల్లించుకోవాలనుకుంటే ఇవాళ మూల్యం చెల్లించక తప్పదు.
భూమన కరుణాకర్ రెడ్డి దోపిడీని, కబ్జాలని, దుర్మార్గాలని ఆ దేవుడు చూస్తూనే ఉన్నాడని త్వరలో కఠినంగా శిక్షిస్తారంటూ వివరించిన డివిఎస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.